నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. రాజస్తాన్, ఉత్తరప్రదేశ్ లో వృద్ధి చెందిన కందుల సేద్యం. దేశంలో జూలై పద్దెనిమిది నాటికి ఖరీఫ్ సీజన్ కందుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ముప్పై ఒక్క లక్షల డెబ్బై వేల హెక్టార్ల నుండి తగ్గి ముప్పై లక్షల తొంభై వేల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ పేర్కొన్నది. ఇందులో రాష్ట్రాల వారీ సేద్యం కర్ణాటకలో పద్నాలుగు లక్షల డెబ్బై వేల ఎనిమిది వందలు నుండి తగ్గి పన్నెండు లక్షల ఇరవై రెండు వేల రెండు వందలు హెక్టార్లు, గుజరాత్లో ఒక లక్ష డెబ్బై వేల యాభై ఒక్క నుండి ఒక లక్ష పదహారు వేల తొమ్మిది వందల ఒకటి హెక్టార్లు, రాజస్థాన్లో మూడు వేల నుండి పదమూడు వేల అరవై ఒక్క హెక్టార్లు, మహారాష్ట్రలో పదకొండు లక్షల అరవై వేల ముప్పై ఐదు నుండి పదకొండు లక్షల నలభై నాలుగు వేల హెక్టార్లు, ఆంధ్రప్రదేశ్లో ఎనభై రెండు వేల నుండి అరవై ఎనిమిది వేల హెక్టార్లు, ఉత్తరప్రదేశ్లో రెండు లక్షల డెబ్బై మూడు వేల హెక్టార్లు, తెలంగాణలో మూడు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల మూడు ఎకరాల నుండి పెరిగి నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల ఐదు వందల అరవై మూడు ఎకరాలలో విస్తరించిందని ఆయా రాష్ట్ర వ్యవసాయ శాఖలు పేర్కొన్నాయి. ప్రస్తుతం దేశంలో కంది సాగు విస్తీర్ణం తగ్గడంతో పాటు ఉత్పాదక కేంద్రాల వద్ద డిమాండ్తో పోలిస్తే సరఫరా తగ్గినందున గత వారం కందులు మరియు పప్పు ధరలు బలోపేతం చెందాయి. ప్రస్తుతం దిగుమతి అయిన సరుకుతో పాటు అతి త్వరలో ఆఫ్రికా దేశాల నుండి రాబడులు పోటెత్తే అవకాశం ఉందని వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. కావున ధరలు చెప్పుకోదగ్గ స్థాయికి పెరగవని స్పష్టమవుతున్నది. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ లెమన్ కందులు ప్రతి టన్ను ఏడు వందల ముప్పై డాలర్ సిఎండ్ఎఫ్ ప్రతిపాదిస్తున్నందున ముంబైలో దిగుమతి అయిన లెమన్ కందులు ఆరు వేల రెండు వందల డెబ్బై ఐదు, మట్వారా ఐదు వేల ఐదు వందలు, మొజాంబిక్ గజరి కందులు ఐదు వేల ఆరు వందలు, సూడాన్ కందులు ఆరు వేల మూడు వందలు, అరుస ఐదు వేల ఎనిమిది వందల యాభై, చెన్నైలో లెమన్ కందులు ఆరు వేల మూడు వందలు నుండి ఆరు వేల మూడు వందల ఇరవై ఐదు, ఢిల్లీలో ఆరు వేల ఏడు వందల ఇరవై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్ర కందులు చెన్నై డెలివరీ ఏడు వేల మూడు వందల యాభై నుండి ఏడు వేల నాలుగు వందలు, గుజరాత్లో బిడియన్ టూ కందులు ఏడు వేల ఆరు వందలు, ఎర్రకందులు విరుద్ నగర్, సేలం డెలివరీ ఏడు వేల ఒక వంద, తెల్ల కందులు ఏడు వేల నాలుగు వందలు, మహారాష్ట్ర, కర్ణాటక కందులు కట్నీ డెలివరీ ఆరు వేల తొమ్మిది వందల యాభై నుండి ఏడు వేల యాభై, రాయపూర్లో ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి ఏడు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు ఇరవై వాహనాల సరుకు రాబడిపై ఐదు వేల ఎనిమిది వందలు నుండి ఆరు వేల ఎనిమిది వందల యాభై, లాతూర్లో ఒక వెయ్యి రెండు వందలు బస్తాల రాకపై గులాబీ, మారుతి కందులు ఆరు వేల ఐదు వందలు, అకోలాలో నాణ్యమైన సరుకు ఏడు వేలు, స్థానికంగా మారుతి కందులు ఆరు వేల తొమ్మిది వందలు, దర్యాపూర్, ఖాంగాములో ఆరు వేలు నుండి ఆరు వేల ఆరు వందలు, జాల్నాలో తెల్లకందులు ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల ఐదు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
గుజరాత్లోని దాహోద్లో ఎర్రకందులు ఐదు వేల మూడు వందలు నుండి ఐదు వేల ఏడు వందలు, తెల్లకందులు ఐదు వేల ఐదు వందలు నుండి ఐదు వేల ఏడు వందలు, రాజ్కోట్లో ఆరు వేలు నుండి ఆరు వేల ఏడు వందలు, మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఐదు వేలు నుండి ఆరు వేల ఐదు వందల ముప్పై ఐదు, ఇండోర్లో ఆరు వేల ఆరు వందలు నుండి ఆరు వేల ఏడు వందలు, కర్ణాటకలోని అక్కల్కోట్లో ఏడు వందలు బస్తాల రాకపై ఆరు వేల రెండు వందలు నుండి ఆరు వేల ఆరు వందలు, కల్బుర్గిలో ఆరు వేలు నుండి ఆరు వేల ఆరు వందలు, పప్పు మేలిమి రకం తొమ్మిది వేల ఏడు వందలు, సవనంబర్ పప్పు తొమ్మిది వేలు నుండి తొమ్మిది వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.